నమస్కారం అండి. మనం ఇప్పుడు డేగల అనితాసూరి గారు రచించిన కొండ అద్దమందు అనే కథను విందామా? ఏమండి, మీకు శుభవార్త. అందరి తమ్ముళ్ళు చెల్లెళ్ళు అమెరికాలో ఉన్నారు. మా వాడికి ఆ ఛాన్స్ వస్తే ఎంత బావుండు అనేదాన్ని కదా ఇన్నాళ్ళు. ఇప్పుడు నిజంగానే మా తమ్ముడు అమెరికా వెళ్ళబోతున్నట్ట ఆఫీస్ తరపున. ఆఫీస్ నుంచి వచ్చిన భర్తకు మంచినీళ్ళైనా ఇవ్వకనే చల్లటి కబురు అందించింది వాణి. అవునా, అన్ని విషయాలు నాతోనే ముందుగా చెప్పేవాడు, ఈ విషయం మాత్రం అక్కకే ముందు చెప్పాడన్నమాట అన్నాడు వాణి భర్త మోహన్ కాస్త కినుకగా. భలేవారే, ఏదో ఆ సంతోషంలో అక్క మీద ప్రేమ కొద్దీ చెప్పుంటాడు. అయినా పెళ్ళైనప్పటి నుంచి అన్ని విషయాలు నాతో చెప్పుకునే మీ చెల్లెలు కొడుకు పుట్టగానే వాళ్ళ ఆయనతో మీకేగా ముందు చెప్పమంది. ఇది అంతే. భర్త చేతిలోని బ్యాగ్ తీసుకుని లోపలికెళ్ళింది. సర్లే, మొత్తానికి నీ కోరిక నీ మరదలి కోరిక తీరినట్టేగా అన్నాడు జేబులోని సెల్ ఫోన్ తీసి ఛార్జీలో పెట్టి గదిలోకి వెళుతూ. అక్కడికి నా బామ్మరిది అమెరికాలో ఉన్నాడంటూ మీకు మాత్రం ఆఫీస్ కొలీగ్స్తో చెప్పుకోవాలని లేనట్టు మరుగుతున్న టీ కప్పులోకి వడగడుతూ అంది వాణి. మళ్ళీ నోరెత్తకుండా భార్య చేతికిచ్చిన టీ తాగడంలో నిమగ్నమయ్యాడు మోహన్. తమ్ముడి అమెరికా ప్రయాణానికి కావలసిన వస్తువులు, సరుకులు, మందులు అన్నీ ప్యాక్ చేయటంలో వాణి, ఆమె తల్లి రాజేశ్వరి నానా హైరానా పడ్డారు. నెల ముందు నుంచి అక్కడ అలా ఉండాలట, అక్కడ ఇలా చేయాలట అంటూ తమకు తెలిసినవి, ఎవరో చెప్పగా విన్నవి అన్నీ కలిపి జాగ్రత్తలు చెప్పడం మొదలుపెట్టారు. అబ్బా, నాకంతా తెలుసు, ఆల్రెడీ అక్కడున్న నా ఫ్రెండ్స్ చెప్పారులే అంటూ వాణి తమ్ముడు వరుణ్ విసుక్కునేసరికి తమ దృష్టి అతడి భార్య ప్రతిమ మీదకి మళ్లించారు. వారి గోల భరించలేక ఆమె తలనొప్పో కడుపు నొప్పో అని వంక చెప్పి గదిలోకెళ్ళి తప్పించుకోసాగింది. చివరికి అమెరికా వెళ్లే రోజు రానే వచ్చింది. ఒకవైపు సంతోషమే అయినా అంత దూరం వెళ్తున్నారే అన్న బెంగ కూడా కలిగి వాణి, రాజేశ్వరి కంట తడిపెట్టుకుంటే బావ మోహన్, తండ్రి దివాకర్లు ధైర్యం చెప్పి వరుణ్ణి ఎయిర్పోర్ట్లో విమానం ఎక్కించి సాగనంపారు. అమ్మా, మన వరుణ్ గాడు అమెరికా వెళ్ళి అప్పుడే 6 నెలలు గడిచిపోయింది కదా అంది వాణి పుట్టింటికి వచ్చినప్పుడు. అవునే, చాలా బెంగగా ఉంటుంది. ఎంత వీడియో కాల్లో మాట్లాడినా దగ్గరున్నట్టుండదు కదా అంది రాజేశ్వరి. ఏముందిలే, వాడిక్కడున్నప్పుడైనా అంతే కదా. సిటీలో మేం మలక్పేటలో ఉంటే వాడు కూకట్పల్లిలో, ఇక మీరేమో ఊళ్ళో. అప్పుడైనా కలుసుకోవడాలు 6 నెలలకో సంవత్సరానికో మాత్రమే కదా అంది వాణి. అవుననుకో, ఎంతైనా మన దేశంలోనే ఉన్నారన్న ధైర్యం ఉండేది చెప్పింది రాజేశ్వరి.
అవును గాని రాఖీ పండగ వస్తోంది. ఎప్పుడూ నేను కూకట్పల్లి వెళ్ళి వాడికి రాఖీ కట్టేదాన్ని. ఇప్పుడు ఏం చెయ్యాలో అంది వాణి. ఏముందోయ్, ఆన్లైన్లో పంపడమే అన్నాడు మోహన్. ఆన్లైన్ ఎందుకు మోహన్, అందులో వట్టి రాఖీ మాత్రమే పంపితే ఎంత అవుతుందో అంతే డబ్బులకు రాఖీతో పాటు ఓ కిలో స్వీటు హాటు లాంటివి కూడా కలిపి పంపొచ్చు పార్సిల్లో అయితే. ఎలాగూ వాళ్ళకక్కడ మన పిండి వంటలు దొరకటం కష్టమే కదా అన్నాడు దివాకర్. అవునా, అయితే అలాగే పంపుదాం అన్నట్టు వాడికి అరిసెలంటే బాగా ఇష్టం, జంతికలు ఇద్దరికీ ఇష్టమే. కొంచెం కజ్జికాయలు నేను చేసిస్తా, రాఖీతో కలిపి పంపుదాం అంది వాణి. వాణి పంపిన రాఖీ చేతికి కట్టుకుని వాట్సాప్లో ఫోటో పెట్టాడు వరుణ్. పంపిన స్వీట్లు హాట్లు కూడా చాలా బాగున్నాయని మెచ్చుకున్నారిద్దరు. 10 రోజుల తర్వాత వాణి బ్యాంక్ అకౌంట్లో 5,000 క్రెడిట్ అయినట్లు మెసేజ్ వచ్చింది. ఆ రాత్రి భర్తతో, మా వాడి రాఖీ గిఫ్ట్ అనుకుంటా, నా అకౌంట్లో 5,000 వేశాడు చెప్పింది వాణి. గొప్పగా 5,000 అంటున్నావు, వాడికి పంపిన పార్సిల్కి దగ్గర దగ్గర 4,000 అయింది. అంటే నీకు ఇచ్చిన గిఫ్ట్ 1,000 మాత్రమే అన్నాడు మోహన్. నిజమేలే, అయినా గిఫ్ట్ ఏం కావాలని అడుగుతాడనుకున్నా, ఇలా డబ్బులేస్తాడనుకోలేదు అంది వాణి. మర్నాడు తల్లికి ఫోన్ చేసి, అమ్మా అమెరికా తమ్ముడు రాఖీ గిఫ్ట్ ముష్టి 5,000 వేశాడని చెప్తే అందరి దగ్గర పరువు పోయేలా ఉంది అంది వాణి. ఏమోనే తల్లి, అక్కాయే తమ్ముడాయే, మీ గొడవలోకి నన్ను లాగొద్దు, నీకేం కావాలో వాణ్ణే అడుగు, వాడేం చెబుతాడో నీకే చెప్పమంట అంటూ తప్పించుకుంది రాజేశ్వరి తెలివిగా. నెల రోజుల తర్వాత వాణి బర్త్డే అని ఫోన్ చేసి విషెస్ చెప్పారు ప్రతిమ వరుణ్. ఉట్టి విషెస్సేనా? అమెరికా నుంచి మీ తమ్ముడు ఏం పంపాడని మీ బావతో సహా మా అత్తగారి తరపు వాళ్ళు స్నేహితులు అంతా అడుగుతున్నారా అంది వాణి. అదేమిటి వదినా, మొన్ననే ఆయన రాఖీ అని 5,000 మీ అకౌంట్లో వేశారు అంది ప్రతిమ. డబ్బులదేముందిలే, అమెరికా నుంచి ఆపిల్ ఫోను ల్యాప్టాపో ఐప్యాడో లాంటివి పంపితే గొప్పగాని అంది వాణి. ఓకే అక్క, మాకిప్పుడు రాత్రి 9 అయింది, భోంచేసి పడుకోవాలి, ఉండనా మరి అంటూ ఫోన్ పెట్టేశాడు వరుణ్. సంవత్సరం అయింది. ప్రతిమ ఫోన్లో ఇక్కడి నుంచి కొన్ని సరుకులు, బట్టలు, మందులు పంపమంటూ లిస్టు పెట్టిందే, ఎలా పంపాలో ఏమో అంది రాజేశ్వరి కూతురుతో. ఏ వాళ్ళ అన్నయ్య పంపొచ్చుగా, ఈ వయసులో వాళ్ళ నాన్న పంపలేరు కానీ మా నాన్న వల్ల అవుతుందా? అమెరికాలో ఉన్న కూతురు కోసం ఆ మాత్రం చేయలేడా? మొన్న మధ్య వరుణ్ ఫ్రెండ్స్ ఎవరో ఇండియా వస్తుంటే వాళ్ళ అన్నయ్యకు ఆపిల్ ఫోన్ పంపిందట కదా అంది వాణి. ఏమోనే, వరుణ్ అన్నాడు, బావకైతే మొన్న పార్సిల్ పంపాడు కాబట్టి తెలుసులే అని. సర్లే, బావ ఆఫీస్ పనితో బిజీ అట, ప్రతిమ వాళ్ళ అన్ననే పంపమని చెప్తానులే అంది రాజేశ్వరి.
ఏమండి, ఇండియా వెళ్తున్నాం కదా, మా అన్న కొడుకు కాలేజీకి వచ్చాడు, వాడికో ల్యాప్టాపు, మా అన్న కూతురుకో ట్యాబు తీసుకెళ్దాం అంది ప్రతిమ. ఇప్పటికే ఎలక్ట్రానిక్ వస్తువులు ఎక్కువయ్యాయి, మళ్ళీ అవన్నీ కుదరవు. ఇంతకీ అక్కా బావలకు పిల్లలకు ఏమివ్వాలి అన్నాడు వరుణ్. వాళ్ళ పిల్లలు చిన్నవాళ్లే కదా, పాపకు ముత్యాల సెట్ తీసుకున్నాలండి, బాబుకు రిమోట్ కంట్రోల్ కారు, రోబో బొమ్మ, పజిల్ బుక్స్ లాంటివి తీసుకున్నాం కదా, వదినకు చీర పెడదాంలేండి అంది ప్రతిమ. అమెరికా వెళ్ళిన 4 ఏళ్లకు కొత్తగా సిటీలో ప్రతిమ వాళ్ళ అన్న ద్వారా కొన్న అపార్ట్మెంట్ గృహప్రవేశానికి తప్పనిసరి వచ్చారు ప్రతిమ, వరుణ్. వాణి తమ్ముడికి మరదలికి బట్టలు పెట్టి వెండి గ్లాసులు గిఫ్ట్ ఇచ్చింది. ప్రతిమ వాణికి కుంకుమ బొట్టు పెట్టి చీర ఇచ్చింది. పిల్లలకు బొమ్మలు ఇచ్చింది. హై స్కూల్కి వచ్చిన వాణి కూతురు, ఛీ ఈ ముత్యాల సెట్ నాకేం వద్దు అనేసింది. నాకు కూడా ఈ చిన్నపిల్లల బొమ్మలు అస్సలొద్దు అంటూ ముఖం చిన్నబుచ్చుకుని వెళ్ళి కారెక్కాడు వాణి కొడుకు. అసలే తన కళ్ళ ముందే ప్రతిమ అన్న పిల్లలకిచ్చిన వస్తువుల్ని చూడటంతో ఒళ్ళు మండిపోయిందేమో. ఇలాంటి చీరలు నాకు ఇదివరకే రెండున్నాయి ప్రతిమ, సారీ, మరెవరైనా మీ బంధువులకు పెట్టేయి అని ఇచ్చేసింది వాణి కూడా. సాయంత్రానికి ఆగమన్నా వినకుండా ప్రయాణమైపోయారు మోహన్, వాణి. అది అడిగేదేమిటో తెలిసి ఎందుకురా దాన్ని చిన్నబుచ్చటం అంది తల్లి రాజేశ్వరి. అత్తమ్మ, మాకు ఈ 4 ఏళ్లలో ప్రతిసారి ఏం కావాలన్నా మా అన్నయ్యే పార్సిల్స్ పంపుతున్నాడు. పైగా అమెరికాలో ఉన్నామన్న పేరే గాని అక్కడ డాలర్లు ఇచ్చినా డాలర్లలోనే ఖర్చులుంటాయని తెలుసుకోకుంటే ఎలా? రెంట్కి వైద్యానికి చాలానే ఖర్చు అవుతుంది. రేపు మాకేం కావాలన్నా మా అన్నయ్యే కదా పంపాల్సింది. తుమ్మితే ఊడే ముక్కులాంటి ఈయన ఉద్యోగంతో కొంతైనా ఆస్తులుండాలని లోన్ తీసుకుని మరీ ఈ అపార్ట్మెంట్ కొన్నాం కానీ అందరూ అనుకుంటున్నట్టు డాలర్లు ఎక్కువై కాదు. పైగా వాళ్ళు చిన్నపిల్లలేగా, అప్పుడే ట్యాబ్లు ల్యాప్టాప్లు అలవాటు చేయకూడదనే తేలేదు చెప్పింది ప్రతిమ. ఇప్పుడు బంధువులో స్నేహితులో ఇంటి పక్క వాళ్ళో వాణి తమ్ముడు అమెరికాలోనే కదా ఉన్నది అంటే చాలు, ఆ ఉన్నారులే పేరుకి, మీకు ఇక్కడున్న అన్నదమ్ములే నయం, మంచికి చెడ్డకి ఆదుకుంటారు. మా వాళ్ళు ఎంత సంపాదించినా ఇండియా నుంచి ఇంకా ఏవో కొని పంపలేదని మా మీదే పడేడుస్తుంటారు అంటూ పుల్ల విరుపుగా మాట్లాడుతుంది వాణి. అలాగే అమెరికాలో ఏ షాపులోనో కలిసినప్పుడు ఫ్రెండ్సు, ఫోన్ చేసినప్పుడు బంధువులు, మీకేంటమ్మా అమెరికాలో ఉన్నారు హాయిగా అన్నారంటే, అవును అందరికీ దూరంగా అయిన వాళ్ళను వదులుకుని తప్పనిసరి రావాల్సి వచ్చింది. ఇక్కడ ఏం కొందామన్నా కాస్ట్లీనే, పని వాళ్ళను పెట్టుకోలేక చచ్చిపోతున్నాం. అన్నీ ఇండియా నుంచి తెప్పించుకోవడానికి వాళ్ళకేవో బహుమతులు పంపుతూ నెట్టుకొస్తున్నాం అంటూ ప్రతిమ వాపోతుంటుంది. రాను రాను వాణి రాఖీ పంపడం మానేసి వాట్సాప్లోనే రాఖీ బొమ్మ పెట్టేసి విషెస్ చెప్పేస్తుంటే బర్త్డేలు మ్యారేజ్ డేలకు ప్రతిమ వరుణ్లు కూడా కేకు బొమ్మ మీద గ్రీటింగ్స్ ఉన్న ఫోటోలు పోస్ట్ చేసి మమా అనేస్తున్నారు. దూరం పెరిగితే మనసులు దగ్గరై ప్రేమలు పెరుగుతాయి అంటారు. కానీ ఆశలు మాత్రమే పెంచుకోవడంతో ఎవరికి వాళ్ళు అవతల వాళ్ళు తమకేవో బహుమతులు ఇవ్వలేదని, ఇంకెవరికో ఏవో తెచ్చిచ్చారని అక్కసు పెంచుకుంటూ ఆత్మీయతను తెంచుకుంటూ మమతల నడుమ అగాధాలు తవ్వుకుంటున్నారు. ఏం అమెరికానో ఏమో, ఉన్న ఇద్దరు పిల్లల్ని ఎడమొహం పెడమొహం చేసి తమకు మనశ్శాంతి కరువు చేసింది అనుకుంటూ ఎవరికి సర్ది చెప్పాలో అర్థం కాక బాధగా నిట్టూర్చారు వాణి అమ్మా నాన్నలు. కథ పేరు కొండ అద్దమందు. రచించిన వారు డేగల అనితా సూరి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.